హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చాలా తక్కువ ఆయిల్ తోటి మునక్కాయ బంగాళదుంప కర్రీని చూపించబోతున్నాను. అసలు ఇలా చేసే కూరలకి ఆయిల్ అయితే అవసరం లేదని అనిపిస్తుందండి. కానీ కొద్దిగా ఆయిల్ వేసుకుంటే కొద్దిగా టేస్ట్ బాగుంటుందని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేశాను. డైట్ చేసే వాళ్ళకి, ఆయిల్ తక్కువగా యూజ్ చేయాలి అనుకునే వాళ్ళకైతే ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుందండి. ముందుగా మునక్కాయల్ని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పైన ఉండేటటువంటి పీచుని అక్కడక్కడ తీసేసుకోవాలి. ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే ఒక నాలుగు టమోటాల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత కారం వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ కారం వేశాను. మీరు ఎక్కువగా స్పైస్ తినే వాళ్ళైతే మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోవచ్చు. అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి నేను ఒక స్పూన్ ఆయిల్ అయితే వేశాను. అసలు ఆయిల్ వద్దు అనుకునే వాళ్ళైతే ఆయిల్ని స్కిప్ చేసేయచ్చు. తరువాత వీటన్నిటిని ఒకసారి చేత్తోటి కలుపుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ విధంగా కలిపి పెట్టుకున్న తరువాత మనము స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టి వీటిని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవడం వల్ల ఇందులో ఉండేటటువంటి వాటర్ అంతా వచ్చి ఈ టమోటాలు అనేవి కొద్దిగా బాగా ఉడుకుతాయి అన్నమాట. ఈ విధంగా ఉడికిన తర్వాత మనము ఒకసారి వీటన్నిటిని మరలా కలుపుకోవాలి. ఇక్కడ మనము వాటర్ ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఇవి టమోటాలు బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా టమాటాలు కొద్దిగా ఉడికి దగ్గర పడిన తర్వాత మనము మంటని సిమ్లో ఉంచేసుకోవాలి. లేదంటే మళ్ళీ అడుగంటిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇందులోకి ధనియాలు, జీలకర్ర, మెంతులు ఫ్రై చేసి పౌడర్ చేసింది ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే నువ్వులు కూడా ఫ్రై చేసి పౌడర్ చేసుకున్నవి రెండు స్పూన్ల వరకు వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక బంగాళదుంపని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కూడా వేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు ముందుగానే వేస్తే అవి త్వరగా ఉడికిపోతాయి కాబట్టి మనము మునక్కాయ టమాటా కొద్దిగా ఉడికిన తర్వాత ఈ స్టేజ్లో వేసుకుని ఉడికించుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి ఇవి ఉడకడం కోసము ఒక గ్లాసు వాటర్ని వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇక్కడ వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఉప్పు కారము సరిపోయాయో లేదో చూసుకొని అవసరమైతే ఇక్కడ కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మూత పెట్టి మనము మీడియం ఫ్లేమ్లో ఉంచి కాసేపు ఉడికించుకోవాలి.
ఇలా ఉడికించేటప్పుడు మనము మధ్యలో కలుపుకుంటూ, ఒకవేళ ఇవి ఉడకకపోతే మధ్యలో మనం ఏదైనా వాటర్ కావాలి అనుకుంటే మరలా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. బంగాళదుంప ముక్కలు త్వరగానే ఉడికిపోతాయి, కానీ మునక్కాయ ఉడకడానికైతే కొద్దిగా టైం పడుతుంది. నెక్స్ట్ ఇందులోకి మనము కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని మూత పెట్టి మనము సిమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు సిమ్లో కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది థిక్గా కావాలా లేదా పలచగా కావాలో చూసుకుని, ఈ మునక్కాయ బంగాళదుంప కూడా ఉడికాయో లేదో చూసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతేనండి, చాలా సింపుల్గా చాలా తక్కువ ఆయిల్ తోటి ఈ మునక్కాయ బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thanks for watching.